సో హాయ్ గైస్, చూసారుగా మా గొర్రెలు అయితే ఇలా మూతాపు వచ్చినాయి కొన్నిటికి. ఇక మనది మనది ఒకటి పన్నది, దాన్ని పండ్ల తర్వాత చూపిస్తా. కొత్తగా ఉందని దీనికి ఎంత ముప్పై వేలు పెట్టి కొన్నాం, ఓకేనా.
ఇప్పుడు దాని
సో ఎత్తుకుంటుంది మంచిగా, పోతు ఎత్తు హైటు మంచిగా ఉండే తీయంగా, మనం అదే కొనంగా సూపర్ ఉండే అన్నమాట.
అదే కాలు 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 దిక్కు కాలు అది.
సో తెచ్చిన ఒక వారం రోజులకే ఇది కింద మీద కింద మీద అవుతుంది అనమాట. చూసారుగా మా పోతు తర్వాత ఈ విధంగా అయితే ఉన్నది. సో అంటే ఏం కాలేదు దీనికి, నోరు వచ్చింది, నోరు కానీ మూతాపు వచ్చు అంటారు కదా మీరు. సో మూతాపు అయితే వచ్చేసింది. సో దీనికి పండ్లు కూడా దీనికి ఇంకా రాలేదండి, రెండు పండ్లు కూడా లేవు ఇంకా. ఇది బాగా హై హైట్ అవుతుంది అన్నమాట. సో ఇంకా హైట్ అవుతుంది, ఇప్పుడు ఆల్రెడీ మంచిగా హైట్ ఉన్నది, మన పుల్ల పోత అంత హైట్ అయితే ఉన్నది. సో మనం ఇప్పుడు మూతాపుల మందు గురించి అయితే మనం మాట్లాడుకుందాం, ఓకేనా. మంచిగా వినండి, వింటేనే మీకు అర్థమవుతుంది, ఓకేనా. సో ఈరోజు వచ్చేసి అయితే మనం ఇంకో మందు గురించి అయితే చెప్పబోతున్నాం. సో ఆ మందు ఇప్పుడు మీకు మొత్తం క్లియర్గా చూస్ చెప్తాను. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, ఓకేనా. సో ఇప్పుడు మనకు ఇసుంటి అదే కుర్రలు కానీ కొత్త కొత్త బొంతులు కానీ ఏవిడికైనా వస్తుంది, నోరు అనేది ఏవిడికైనా వస్తుంది. సో నోరు అనొచ్చు, దానికి మూతి ఆపులు కూడా అనొచ్చు. సో కొంతమంది నోర్లు అంటారు, కొంతమంది మూతాపు అంటారు. మరి ఆంధ్ర సైడ్ అయితే ఏమంటారో నాకు తెలియదు, ఓకేనా. సో ఇదన్నమాట, వీటికైతే మందు అయితే నేను చెప్తానన్నమాట, ఓకేనా. సో ఇది ఆల్రెడీ మేము వాడిన వాడిన మందే, కాకపోతే ఇంకా మీకు స్టార్ట్ కాలేదు, మాకు స్టార్ట్ కాలేదు ఇంకా. స్టార్ట్ కాకపోయేసరికి నేను ఇంకా అవి అంటే ఆ మందు అయితే తెచ్చుకోలేదు, ఓకేనా. సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, ఇప్పుడు ఒక మూడింటికి అయినాయి. ఇప్పుడు మా పెద్ద పోతు కూడా అయింది, పెద్ద పోతుకి పుల్ల పోతు కనబడుతుందా. సో దానికి ఇంకా రెండు, ఒక కుర్ర, ఇంకా రెండు బొంతులు. సో మూడు ఇలా ఒక కొత్తగా అయింది, నాలుగో దానికి అయితే అయింది. సో ఇంటికాడ మనకు దోమలు రాకుండా ఫ్యాన్లు కూడా ఫుల్ ఫ్యాన్లు ఉన్నాయి మా ఇంటికాడ. ఫ్యాన్లు ఉన్నా ఏమున్నా కానీ మొత్తం వీటికి తగ్గుతలేదు అన్నమాట నోరు. చూసారుగా దీని నడక చూసారుగా, సో ఏ విధంగా నడుస్తుంది. దీనికి నోరు వచ్చేసింది ఆల్రెడీ. నేను మూతి చూపిస్తామంటే అది నాకు ఒక చేతిలో అయితే ఆగదు ఇప్పుడు ప్రస్తుతానికి అది, కాబట్టి నేను ఇంకా నేను పట్టలేదు ముట్టలేదు అనుకోండి, ఓకేనా. సో ఇద్దరు ఉంటేమో ఒకళ్ళు పట్టి చూపించుకోవచ్చు, ఒకళ్ళేమో వీడియో తీసుకోవచ్చు, ఓకేనా. మీకు అందుకని మీకోసమే కదా, ఇప్పుడు నా ఒక్కరి కోసం అయితే నేను చేసుకోనా, ఇంటికి పోయినా నేను చేసుకుంటాను. చూసారుగా దాని నోరు అయితే ఎట్లా మెసేజ్ ఇస్తుంది మన పుల్ల దూడ. సో నోరు అయితే అదే నో నోరు వచ్చిందంటాం, లేదంటే మూతాపు అంటాం, ఓకేనా. సో ఇప్పుడు దానికి మందు నేను లాస్ట్కి చెప్తాను, ఓకేనా. సో వేచి ఉండండి, లేదంటే మీకు అంత టైం లేదనుకోండి వీడియోని ఇట్లా దాటేయాలి, ఓకేనా. దాటిస్తే మీకే తెలుస్తుంది.
సో ఇది మంచి మంచి దూడలకైతే వస్తుంది. దీనికి ఇంకా మంచి నున్నగా ఉంది అనేసి అయితే మేము గజ్జె కట్టడం అయితే జరిగింది.
మూడు రోజులకే అది మన నోరు రావడం అయితే జరిగింది నోరు.
సో గజ్జె కట్టినాక మా అది మేము కట్టిన సోకంతా పాడైంది అన్నమాట.
సో ఇప్పుడు.
అంటే ఇంట్రెస్ట్ పోయిందన్నమాట. మంచిగా ఉంది దూడ అనేసి అయితే సోకు అయితే కట్టేసినాం గజ్జెలు. అదంతా వీటికి మూత రాగానే ఫెయిల్ అయిందనమాట. ఓకేనా, అంటే మూడు మొత్తం చెడదొబ్బింది అనమాట. ఓకేనా. సో ఇప్పుడు ఈ చెట్టు వచ్చేసి ఇప్పుడు మీకు మందు చూపించబోయేది ఇదే చెట్టు అనమాట. మీకు ఇది దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి. నాకు కూడా తెలుసు, కాకపోతే మే నేను చెప్పరాదనమాట. ఇప్పుడు నేను మందు చెప్తున్నా కదా, సో నేను ఈ పేరు అనేసి చెప్పి మీకు సలహా ఇయ్యరాదు. ఓకేనా. ఇప్పుడు ఇంకోటి ఉంది, దాన్ని అయితే చెప్తాను. సో ఇదైతే చూడాలి, మన సేమ్ ఒక బాల్ తీరు ఉంటాయండి. ఇప్పుడు మనం బాల్ ఆడుతాం కదా, సో క్రికెట్లో బాల్, సో ఆ విధంగా ఇవి కాయలు కాదండి, ఇవి ఓన్లీ పూలు. అది పూలు, ఇవి పూలు, అన్ని పూలే. ఓకేనా. సో దీన్ని ఇక మీకు అదే ఒక రెండు మూడుకి వచ్చాయి అనుకోండి, మీ మీకు వచ్చిన తీరు అనుకోండి. ఇప్పుడు ఒక్కదానికి వచ్చింది అనుకో, ఒకదానికి ఒకటి. ఇప్పుడు దాని చాలా దాంతో ఇప్పుడు మనకి ఇది అదే మన మైదా మైదా కాకు అన్నమాట. సో నాకు <laughs> చక్కగా అనస్తలేదు. ఓకేనా గైస్. సో మైదాకు, సో ఈ మైదాకును అండ్ ఆ మందు తీసుకొని ఈ దీన్ని ఒక ఐదారు కొమ్మలు తీసుకోండి, బాగానే కావాలి. మీకు ఎన్ని గొర్రెలు వస్తే అన్నీ అన్నమాట. సో కొమ్మలు తీసుకొని దాన్ని
సో ఇంతకు చెప్పినాం కదా, సో ఇంతకుముందు మందు ఆ మందు అండ్ ఇది మనకు మైదాకు అనమాట. సో మైదాకు తీసుకొని మనకు ఒక అదే మనం దంచాలి మంచిగానే, బాగా తీసుకోవాలి. మీకు ఎన్ని గొర్రెలకు నోరు వస్తే అన్ని గొర్రెలకు సరిపోయేటట్టు అయితే తీసుకోవాలి. సో అవి ఏం తాగిపించడానికి తినిపించడానికి కాదు, మూతిలో ఇట్లా రాసుకోవాలి అంతే. లోపల పక్క గిట్లా మనకు గిట్లా అదేగా మనకు మూత అంటే తెలుసు కదా. సో దాన్ని మొత్తం ఈ మూతి అంతా మీద అండ్ లోపల దాకా రాయాలి. రాసేందుకు మనం ఫస్ట్ దంచాలి. ఓకేనా, మంచిగానే ఉంది, దంచాలి. సో దంచినాక దాంట్లో ఇది మైదాకు వేయాలి. మైదాకు అది మిక్సింగ్ చేసి దంచుకొని ఏం కాదు. ఓకేనా. సో దంచేసి మనకు తింటాం కదా రోజు అదే కూర అంటే నూనె. సో ఆ నూనె దాన్ని మిక్సింగ్ చేయాలి. ఇక మిక్సింగ్ చేసి ఒక పెద్ద బకెట్ కానీ చిన్న బకెట్ కానీ ఏం రావడం అయితే అలా కలపాలి, మంచిగా కలిపి మిక్సింగ్ చేసి కథం గొర్రెల్లో పోయి అదంతా మూతికి అన్ని అన్నిటికీ అన్నిటికీ అత్త అన్నిటికీ మా రాని రాని ఆవిడికి కూడా రాసిన ఏం పర్లేదు. ఓకేనా. సో రాయండి అనమాట. అట్లా రాసి తెల్లారి వరకు మీకైతే తెల్లారి వరకు ఏంది ఇక ఇక మీకు అప్పటి నుంచి ఇక రావు ఇక, అంటే ఆ సంవత్సరం రా, వేరే సంవత్సరం అయితే చెప్పలేను. ఓకేనా. సో ఇది మరి అన్న వీడియో. నేను మా ఏంది నాకు నా ఎగిరటానికి అర్థం కాదు, అర్థం కాదు. నేను మీ నాగరాజు. ఓకేనా, నేను మీ నాగరాజు ఉంటా, బాయ్ బాయ్. మరి సబ్స్క్రైబ్ చేస్తారా? ఎగిరితే పోడానా కానీ నేను నేను చేతుని వస్తుంది, పట్టి పట్టి స్టాండ్ లేక చేతుని వస్తుంది, అందుకే అట్లా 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 మాట్లాడుతున్నా. ఓకేనా. సో మరి ఉంటా, బాయ్ బాయ్.